Hi, welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే మష్రూమ్తో ఫ్రై ఎలా చేస్తారో చెప్తాను. దానికి కావలసిన పదార్థాలు అయితే మష్రూమ్స్ అండి. ఈ మధ్యలో మా మార్కెట్లో చాలా వచ్చాయి. సో అందుకే మష్రూమ్స్ తీసుకున్నాము. ఈ మష్రూమ్స్ని మనం మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటర్లో కడుక్కొని పక్కకు పెట్టుకోవాలండి. మరీ చిన్నగా కూడా చేసుకోవద్దు, మరీ పెద్దగా ఉంటే కూడా బాగుండదు. నార్మల్ సైజులో కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇదైతే మెయిన్ ఇంగ్రీడియంట్ మష్రూమ్. Then next దీనికి కావాల్సిన ఆనియన్, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని సన్నగా తరుముకోవాలి. అలాగే కరివేపాకు, కరివేపాకు ఎంత టేస్ట్ ఉంటే అంత బాగుంటుందండి. ఇది పక్కకు పెట్టుకొని ఒక స్టవ్ పైన మనం కడాయి పెట్టుకుని దాంట్లో సరిపడినంత నూనె పోసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా డీప్ ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలండి. ఆనియన్ డీప్ ఫ్రై అయ్యాక దాంట్లో కరివేపాకు వేయాలండి. కరివేపాకు వేసినాక మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్ కరివేపాకుతోటే మనకి ఈ రెసిపీ అనేది సూపర్ టేస్ట్ వస్తుందండి. తర్వాత మెయిన్ గార్లిక్, ఎల్లిపాయలు. ఎల్లిపాయలు ఒక పెద్ద గడ్డ తీసుకొని ఒలుచుకొని మంచిగా దంచుకొని చూసిన విధంగా ఎంత క్వాంటిటీ ఎక్కువ ఉంటే ఎల్లిపాయలు అంత టేస్ట్ వస్తుందండి. చూడండి. తర్వాత ఆవాలు, మళ్ళీ జీలకర్ర వేసేసి కలుపుకుంటూ ఉండాలి. మరీ అంటూ అంటకుండా చూడాలి. లాస్ట్కి ఇంకా బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు వేస్తే కొంచెం స్మెల్ వస్తుంది. తగినంత పసుపు వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మీ ఊర్లో మష్రూమ్స్ని ఏమంటారో, సో పుట్టగొడుగులతో ఏమేమి కర్రీస్ చేస్తారో కామెంట్ చేయండి. ఫ్రై అయ్యాక మనం తీసుకుని కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని ఇగో మనం కడాయిలో వేసేసుకొని మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది ఎక్కువ కనబడుతుంది. ఎందుకంటే మష్రూమ్లో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉండడం వల్ల ఫస్ట్ కర్రీ అయితే లూజ్ లూజ్గా పల్చగా ఉంటుంది. కానీ డీప్ ఫ్రై అయినా కొద్దీ మన క్వాంటిటీ వాటర్ అనేది తగ్గుతుంది. చూస్తున్నారు కదా ఎంత తక్కువ అవుతుందో వాటర్. సో ఇంతే సరిపడినంత మంచిగా కారం పొడి, ఇంట్లో ఎంత కారం ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తీసుకుంటే తక్కువ వేసుకోండి, మన రుచికి సరిపడినంత. తర్వాత ఉప్పు, ఇది కూడా తగిన మొత్తం, ఎవరికి ఇష్టం ఉన్నంత వాళ్ళు వేసుకోవాలి. ఇంత కొలత అన్నట్టు ఏం లేదు, వేసేసి మంచిగా కలుపుకుంటూ ఉండాలండి. చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా అయితే కనబడుతుందో మన మష్రూమ్ డీప్ ఫ్రై కర్రీ. మేమైతే దీన్ని రైస్తో తింటాం, కర్రీతో తింటాం. లాస్ట్కి ధనియాల పౌడర్ అండి. ఆ ధనియాల పౌడర్ వేయడం వల్ల మన కొత్తిమీరతో ఉన్నంత స్మెల్ అనేది వస్తుంది, ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా డీప్ ఫ్రై అయిపోతుందండి. చూడండి, డీప్ ఫ్రై అయ్యాక ఆపేసుకుంటే అయిపోతుంది. చూడండి ఫైనల్గా నా కర్రీ అయితే ఎంత బాగా రెడీ అయిందో చూస్తూ ఉంటే నోరు ఊరేస్తుంది కదా. వావ్, ఎమ్మి ఎమ్మి కనబడుతుంది. దీన్నైతే మేము చపాతీ తిన్నాము. మీ ఊర్లో దీన్ని ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.